Hi viewers, this is Keerthana from Politikos. గత కొంతకాలంగా ఎక్కడ చూసినా కూడా, ఎక్కడ విన్నా కూడా హైడ్రా అన్న పేరు మాత్రం చాలా ఎక్కువగా వినిపిస్తుందనే చెప్పొచ్చు. చెరువులు, కుంటలు, ప్రభుత్వ స్థలాలు మాత్రమే కాకుండా ఇంకేవైనా అక్రమంగా స్థలాలు గనక ఎవరైనా దోచుకున్నట్లయితే వారిపైన సీరియస్ యాక్షన్ తీసుకుంటుంది. హైడ్రా వచ్చినప్పటి నుంచి ఈ దూకుడు ఇంకాస్త ఫోర్స్బుల్ గానే ఉందని చెప్పొచ్చు. అయితే ఇంజాపూర్ గ్రామవాసులు కూడా ఈ మధ్య కాలంలో 2023 నుంచే ఈ రోడ్డు మనం ఏదైతే చూస్తున్నామో విజువల్లో అక్రమంగా స్కూప్స్ అనే ఐస్ క్రీమ్ కంపెనీ వారు దోచుకున్నారు అని చెప్తున్నారు. దీనికి సంబంధించిన గల వివరాలు కూడా మనం పూర్తిగా తెలుసుకుందాము. హైడ్రా ఆఫీస్కి వెళ్ళి అక్కడ అధికారులను కూడా కలిసాము. వారు యాక్షన్ తీసుకున్నారు అని చెప్తున్నారు. మరి దీనికి సంబంధించిన మరిన్ని విషయాలు వీళ్ళని అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, మీ పేరు?
మాకు ఇక్కడ నుంచి మాకు రోడ్డు ఒక 30 ఇయర్స్ నుంచి ఇక్కడ రోడ్ ఉంది. ఒక 30 ఇయర్స్ నుంచి ఉన్న రోడ్డు 1.5 ఇయర్ నుంచి బ్లాక్ చేసేసారు. గోడ పెట్టడం జరిగింది. ఇవన్నీ మాకు హైదరాబాదు రేవంత్ రెడ్డి చేసిన ఈ ఉపకారానికి హైదరాబాద్ చేసి మాకు నిన్న ఇది ఒక ఉపయోగకరంగా మనకు ఏర్పరిచారు. మాకు సస్యశ్యామలంగా మారింది ఇది. నిన్నటి వరకు ఇది ఒక అడవిలాగా ఉండే, ఇక్కడ మహిళలకు ఇబ్బంది ఉండే, పాములు పుట్టల్లాగా ఉండేది. ఈరోజు మాకు సస్యశ్యామలంగా ఉంది. మహిళలకు కానీ ఎవరు కానీ ఇబ్బంది లేకుండా ఉంది. ఇప్పుడు మాకు రోడ్డుకు రావాలంటే ముక్కు చుట్టూ తిరిగినట్టు తిరిగి వచ్చేది. ఇప్పుడు మాకు చక్కగా రోడ్డు అయింది. మా భయం ఏంటంటే వాళ్ళు మళ్ళీ పొలిటికల్గా ఏదైనా విధంగా పోయి మళ్ళీ రోడ్డు పెడతారని భయంకరంగా రోజు బతుకుతున్నాం. నిన్న రాత్రి నుంచి కూడా అదే భయం ఉంది, ఈ రాత్రి కూడా అదే భయం ఉంది. మళ్ళీ
అంటే మీరు హైడ్రా ఆఫీస్కి వెళ్ళి కలిసిన తర్వాత అన్ని డాక్యుమెంట్స్ అవి చూసిన తర్వాత రంగనాథ్ సార్ ఏమన్నారు? ఇది నిజంగా లైక్ ఆక్రమణకు గురైన ప్లేస్ అని ఆయన గుర్తించారా? గుర్తించిన ఎన్ని రోజుల తర్వాత ఇక్కడికి వచ్చి ఇదంతా డిమాలిష్ చేశారు?
రంగనాథ్ సార్ గుర్తించబట్టే ఇది హైదరాబాద్ నిన్న తీసుకొచ్చారు. నిన్న పొలిటికల్ ఇష్యూ కూడా జరిగింది. లాయర్లు వచ్చారు, వాళ్ళ తరపు స్కూప్స్ వాళ్ళు అన్నారు కదా మీరు కూడా, స్కూప్స్ కంపెనీ వాళ్ళు వచ్చారు. వాళ్ళు కూడా వాళ్ళది ఉన్న కన్స్ట్రక్షన్ కూడా కూల్చిపడేయబడింది. వాళ్ళ ఆక్రమించుకున్న గేట్లు కానీ ఆ షెడ్డు కానీ వాళ్ళది కూడా తీసేయడం జరిగింది. వాళ్ళు చేసిన హైదరాబాద్ వాళ్ళకు చాలా నమస్కారాలు చెప్తున్నాం మేము మా కాలనీ తరపున. మాకు ఏంటంటే మాకు ఇంకా అన్యాయం జరగద్దు.
ఓకే. అంటే 1.5 ఇయర్గా ఈ రోడ్ ఇట్లనే ఉంది, మీరు మొత్తం తిరిగి వచ్చే పరిస్థితి అయితే వచ్చింది అని అన్నారు. మరి ఈ 1.5 ఇయర్గా హైడ్రా రాలేదు. అప్పుడు 1.5 ఇయర్ బ్యాక్ ఏం రాలేదు. అప్పుడు ఎవరిని కలిసారు? ఎవరిని అడిగారు ఈ ప్లేస్ గురించి? అప్పుడు ఎవరు ఏం సమాధానం చెప్పలేదా? ఎట్లా ఉంది?
మున్సిపల్ కమిషనర్ కలిసాము, ఎమ్మెల్యే గారిని కలిసాము. అప్పుడు మాకేంటంటే అప్పుడు నవంబర్ ఎలక్షన్లో ఎలక్షన్ కోడ్లో గోడ పెట్టాడు అతను. ఎలక్షన్ కోడ్లో అప్పుడు మేమేం చేయలేకపోయాం. తర్వాత ఎలక్షన్లు అది ఇది అని ఒక 3 మంత్స్ గడిచిపోయింది. అట్లా అట్లా జరిగిపోతూనే ఉంది. అది గత కాలం రోజు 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 గడుస్తూనే ఉంది, అట్లనే జరుగుతుంది. మేము మహిళలు రోజు కొట్లాట, మా మహిళలు అయితే రోజు నిలబడుతున్నారు ఇక్కడ.
అయితే వాళ్ళు ఇబ్బంది పెట్టిన పరిస్థితి, వాళ్ళకి స్కూప్స్ వాళ్ళకి అధికారంగా బలం ఉంది, డబ్బు ఉంది. రేపు కూడా ఆ డబ్బుతోని ఏమైనా చేయగలరని భయంతో ఈరోజు మీకు విన్నపించుకుంటున్నాం. ఇంకా జరగకుండా మీకు రేవంత్ రెడ్డి వరకు ఇది చేరాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే.
నమస్కారం.
ఇప్పటికైతే రంగనాథ్ సార్ చూసారు, ఇక్కడికి వచ్చే అధికారులతో మొత్తం ఏదైతే ఆక్రమణకు గురైందో అవన్నీ డిమాలిష్ చేశారు. సో ఇప్పుడు మీరు ఇంకా భయంలోనే బ్రతుకుతున్నారు అని చెప్పేసి అంటున్నారు. అంటే ఏ విధంగా వాళ్ళు మీ పైన మళ్ళీ వచ్చి చర్య తీసుకుంటున్నారని మీరు అనుకుంటున్నారు?
ఇంత ముందుకు మాకు గుండాలను పెట్టిండు. ఇంత ముందుకు మాకు అటాక్ లాగా అయిపోయింది మాకు. ఆ లేడీస్ని అయితే చాలా భయపట్టించిండు. రౌడీలను తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టిండు. అందుకు మాకు భయం, ఆందోళన అయిపోయింది. ఇక్కడ షెడ్డు ఏర్పడింది, ఆ షెడ్డు తీసేయాలి మాకు. మెయిన్ ఇమీడియట్గా మాకు సీసీ రోడ్డు పడితే మాకు అదొకటి తొందరగా అది అయిపోతుంది. ఆ భయం ఎక్కువైపోయింది. ఇప్పుడు ఎవరిని పంపిస్తాడా ఎవరిని, ఇప్పుడు వారం 10 రోజుల వెయిట్ చేయలేము. ఇమీడియట్గా మాకు సీసీ రోడ్డు పడాలి. హైడ్రా ద్వారా మేము నైటు వచ్చి నిన్న కూల్ చేసినందుకు చాలా సంతోషంతో ఉన్నాం. నైట్ అయితే మంచిగా ఇక రోడ్ అయింది, మా పిల్లలకు ఇక ఎటువంటి ప్రాబ్లం ఉండదని అనుకుంటున్నాం. ఇంకా అట్లనే ఉండాలి, ఇంకా రోడ్డు కన్ఫామ్గా అయిపోవాలి మాకు అనేది అదే దాని గురించి వెయిట్ చేస్తున్నాం. ఈ హైడ్రాకు మేము మా మహిళ ఒక్కతే సహకరించింది దీనికైతే ఇంకెవ్వరు మేము ఎంకంగా సపోర్ట్ కానీ ముందరికైతే ఆమె ఒక్కతే వెళ్ళింది. ఆమెకు చాలా కృతజ్ఞత చెప్తున్నాం మేము, ముత్యమమ్మ అని.
ఎవరమ్మా ఆవిడ? ఓకే.
మాకు హైడ్రా ద్వారా అసలు ఎవరికి తెలియని ఆమెకు ఒక్కదానితోనే వచ్చింది అనుకుంటున్నాం మేమైతే. ఇంకా మాకు ఈ రోడ్డు ఇంకా సీసీ రోడ్డు పడితే ఇంకా చాలా సంతోషం అంతే. ఇంకా నేను తెలుపుకునేది
ఓకే. అంటే ఆవిడ ద్వారా ఎన్ని రోజుల క్రితం మీరు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది?
ఎన్ని రోజులు అని కాదు, ఇది చాలా పోరాటం చేసినాం మేము కూడా, ఆమెతో పాటు మేము కూడా వెళ్ళినాం, ఏడు కంటాడికి పోయినాం, అన్నీ చేసినాం. కానీ ఈ హైడ్రా విషయం అయితే మాకు తెలియదు. వెళ్ళాలన్న థాట్ కూడా ఎవరికి రాలేదు. ఇక్కడ ఉన్న కాలనీలో 70-80 ఇండ్లు, ఒక 5 కాలనీల పబ్లిక్ ఉన్నాం కానీ ఏ ఒక్కరికి థాట్ రాలేదు. ఒక్కటి ఆమె సరే పోయింది, ఇంకా మాకు వచ్చి చెప్పేది ఇట్లా పోతున్నా, ఇట్లా పోయినా, ఇట్లా చేసుకుందాం అంటే అందరం ఆమెకు సపోర్ట్గా అందరం ఉండి చేసుకుందామని నిన్న నుంచి ప్రతి ఒక్కరం సపోర్ట్గానే ఉండాలి. ఈ రోడ్డు మనకు తెచ్చుకున్న దాకా ఇంకా ఎవ్వరం అనేది ఉండకుండా రోడ్డు గురించి పోరాటం కాబట్టి ఇప్పుడు ఐకంగా ఉండాలి, చేసుకోవాలని చూస్తున్నాం. ఇంకా
అంటే 2023 వరకు రోడ్ బాగానే ఉంది, వీళ్ళు వచ్చిన తర్వాత ఇలా అయ్యింది కాబట్టి
రోడ్డు అప్పుడైనా కానీ మాకు ఉండింది, రోడ్డు ఉండింది కానీ సీసీ రోడ్ లేకుండా మాకు ఈ గోడ అనేది ఈ 1 ఇయర్ 2 ఇయర్స్ నుంచి ఇంకా మొత్తానికి బ్లాక్ చేసి పడేసిర్రు.
సీసీ రోడ్.
మాకు ఎటువంటి రోడ్డు లేకుండా అయింది. అసలు రానికనైతే నిన్నటి వరకు మాకు చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఏ రోడ్లకి వెళ్ళి పెద్ద బండ్లు కూడా ఏమన్నా ఇల్లు కట్టుకుందాం అన్నా కానీ పెద్ద బండ్లు రావాలంటే రాలేకపోతున్నాం. అవతల కాలనీ వాళ్ళు కూడా మా పెద్ద బండ్లు రానియం, మేము కట్టుకొని మేము ఈ పెద్ద బండ్లు వస్తే మేము ఒప్పుకోమన్నారు. ఎంతగానో పిల్లలైతే చాలా నరకం, పిల్లలేంది అంబులెన్స్ రాకుండా ఏది రాకుండా ఉండింది మా కాలనీకి.
అంటే చుట్టుపక్కల ఎన్ని కాలనీస్ ఉన్నాయమ్మా ఈ రోడ్డు మీద నుంచి వెళ్ళే కదా?
ఇప్పుడు ఒక 5 కాలనీలు ఉన్నాయండి.
5 కాలనీస్.
ఈ కాలనీకి వెళ్ళేది 5 కాలనీలు ఉన్నాయి. ఇంకా ప్రతి కాలనీకి ఇబ్బంది. ఇది ఒక్క మెయిన్ వదులుకొని ఎక్కడెక్కడికెళ్ళో రావాలంటే ప్రతి ఒక్కరికి ఇబ్బందిగానే ఉండింది.
మేము అందరి దగ్గరికి వెళ్ళినాం కానీ ఎవరితోని కాని పని ఈ హైడ్రా ద్వారా అయింది మాకు.
ఇప్పుడు మాకు మా మహిళలు చెప్పినట్టు అంబులెన్స్కి ఇబ్బంది ఉన్నది.
అన్నిటికీ ఇబ్బంది.
చిన్నపిల్లల వ్యాన్లు వస్తున్నాయి. నర్సరీ నుంచి వ్యాన్లో పంపిస్తుంటాం మనం. స్కూల్ వ్యాన్లకు కూడా ఇబ్బంది. ఈ రోడ్లు ఒక కాలనీ నుంచి ఒక కాలనీకి రావాలంటే కూడా వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళని తీసుకెళ్ళి మెయిన్ రోడ్ వరకు తీసుకెళ్ళి ఎక్కియాలంటే కూడా ఇబ్బంది అవుతుంది. చాలా ప్రాబ్లం. ఈ హైడ్రా ఈరోజు ఎట్లా ఉన్నదో, ఎట్లా చేసిరో దాని వాళ్ళు చెప్పినట్టు, మహిళలు చెప్పినట్టు సీసీ రోడ్డు చేపించి మాకు అధికార పార్టీ వాళ్ళకే మీకు హ్యాట్సాప్ చెప్తున్నాం.
అప్పుడు కానీ ప్రశాంతత ఇంకా
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉన్నది, మేము ఒక పార్టీ గురించి మాట్లాడుతున్నాము. హైడ్రా ఇచ్చింది రేవంత్ రెడ్డి, ఆయనకు మేము నమస్కారం చేస్తున్నాం. ఆయన ద్వారానే మాకు రోడ్డు కావాలి. మల్రెడ్డి రంగారెడ్డిని కూడా ఇదే కోరుకుంటున్నాం. ఇక్కడ మా కౌన్సిలర్, మాజీ కౌన్సిలర్ ఆయన కూడా ధనరాజు గౌడ్ కూడా మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఆయనకు కూడా రోడ్ అయిపోయామని. మాకు ముఖ్యంగా ముత్యమమ్మ చాలా పోరాడింది.
చెప్పండి సార్, అంటే ఇన్ని ఇయర్స్గా మీరు దీనికోసం ఫైట్ చేశారు, ఆఖరిగా హైడ్రా నుంచి మీకు మంచి ఫలితాలు వచ్చింది.
ఇప్పుడు ఇక్కడ వచ్చేసి లేఅవుట్ అనేది మాకు 1993లో ఇక్కడ లేఅవుట్ చేసినారు.
ఓకే.
2016లో మేము ఇక్కడ ల్యాండ్ కొనుక్కొని ఒక ఇల్లు కట్టుకున్నాం. ఇక్కడ మామూలు ఇక్కడనే నివాసిస్తున్నాం. మరియు ఇక్కడ చాలా ఇబ్బంది అంటే ఇబ్బందికరం వచ్చిన విషయం ఏంటంటే, ఇంతకుముందు మన్నాడు దగ్గర ఇక్కడ ఒక అంబులెన్స్ రాదు, ఒక లొకేషన్ దొరకదు. మామూలుగా లొకేషన్ పెట్టి క్యాబ్ బుక్ చేసేయాలంటే లొకేషన్ దొరకదు. మామూలుగా ఇంకా చెప్పాలంటే ఒక స్కూల్ పిల్లలు బస్సులకు ఇబ్బంది. మామూలు మా పరిస్థితులు చెప్పాలన్నా వినాలన్నా కానీ మామూలు ఘోరమైన విషయం కాదు. ఎక్కడ ఆలోచించినా కూడా ఎక్కడ మాకు ఉండాలా ఏంది, మేము లక్షలు లక్షలు పెట్టి ఇక్కడ ఇండ్లు కట్టుకున్నాము, లక్షలు లక్షలు పెట్టి పిల్లలను బతికించుకొని ఎక్కడో వేరే ఊర్లలోకి వెళ్ళి వచ్చి ఒక సిటీలో బతుకుదామని వచ్చి లక్షలు పెట్టి ఇండ్లు కట్టుకొని పర్మిషన్లు తీసుకొని అది అన్నారు ఇది అన్నారు, ఏ అధికారి పట్టించుకోకుండా ఏది పట్టించుకో ఏమని చెప్పినా పోలీ వాడు సూపర్ ఐస్ క్రీమ్ అంటూ వాడు ఒక ధనవంతుడు, మామూలు కోట కరడపతి అయినటువంటి వాడు మామూలుగా ఇక్కడ ఉన్న జనాన్ని ఇబ్బంది పెట్టి ఒక దాదాపు ఒక 4-5 వేల జనం, అంటే 6 కాలనీలు 7 కాలనీల జనం పొద్దున్న లేసి చూడండి ఇక్కడ ఎంత జనం పోతున్నారు. రోడే మరి ఈ రోజు ఎంత ఫ్రీగా ఉందో ఈ రోడ్డు. ఈ మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక హైడ్రా తీసుకొచ్చి పెట్టి జనానికి ఇలా ఒక మాకు ఒక స్వచ్ఛంగా ఒక అది కనిపించినట్టు అనిపిస్తుంది మాకు. నిన్న మొన్నటి ఈ రోజు నిన్న నుంచి ఒక అదొక లాగా కనిపిస్తుంది మాకు.
ఓకే.
ఇది
అంటే ముత్యమమ్మ అనే ఆవిడ చాలా రోజుల నుంచి దీనికోసం ఫైట్ చేశారు.
ఆమె కష్టపడ్డది,
అంటే హైడ్రా వచ్చిన తర్వాత ఎన్ని రోజుల తర్వాత హైడ్రా మళ్ళీ ఇక్కడికి వచ్చి పరిశీలన చేసింది?
ఆమె తిప్పల పడ్డది. మామూలుగా ఆమె ఏమంటే మేము తిప్పల పడ్డాం, మిగతా చాలా మంది కూడా పోరాటం చేసినాం. చేయవాటికి ఇంతవరకు వచ్చింది. ఇంతవరకు ధన్యవాదాలు, మంచిగా ఉన్నది హైడ్రా చేసిన పని. మేము మరీ మాకు ఎంత చెప్పినా తక్కువే అది, ఇది ఇంతవరకు చేసినది. కానీ ఇంకొకటి అదే విధంగా మాకు ఒక సీసీ రోడ్ అంటూ ఇక్కడ వేసి నిర్ణయించి అదే విధంగా మాకు అంత అవి ఇదే ఎలక్ట్రిక్ పోల్లు ఉండే ఈడంగా, ఇదే లైన్ ఎమ్మడి ఒక ఎలక్ట్రిక్ పోల్ ఉండే, ఆ పోల్స్ కూడా వాళ్ళు చూసి ఉంటారు. మన సార్ వాళ్ళు వాళ్ళ గూగుల్లో చూసి ఉంటారు. అదే మన 2020 2022లో 3లో కూడా ఉన్నాయి. అప్పుడు పోల్స్ తీసిన విషయాలు కూడా ఆ ఫోటోలు ఉన్నాయి మా దగ్గర. అది చూసి అదే విధంగా ఆ పోల్స్ ఎలాగున్నో అలాగా నాటించి, అదే విధంగా అంతకుముందు ఉన్న రోడ్డు అదేలాగా క్లియర్ చేసి, అదేలాగా మాకు ఒక సీసీ రోడ్డు అంటూ చేస్తే ఆ ప్రభుత్వానికి కానీ, హైదరాబాద్లో కానీ, రంగనాథ్ సార్ కానీ, లోకల్ ఎమ్మెల్యే గారికి కానీ, ఇక్కడ లోకల్ ఉన్న కౌన్సిలర్లకు కానీ అందరికీ మా యొక్క కృతజ్ఞతలు.
ఇన్ని ఇయర్స్గా మీరు కూడా ఇక్కడే ఉంటున్నారు కాబట్టి మీ గ్రామస్తులు చెప్పినట్టుగా ఒక అంబులెన్స్ కానివ్వండి, లేకపోతే స్కూల్ బస్సులు కానివ్వండి, ఇవన్నీ రావడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉన్నాయి.
ఇక్కడే పక్కనే.
ఇన్ని రోజులు ఈ రోడ్ అంతా లైక్ ఫ్రీగా లేదు, నడచడానికి కూడా వీలు లేదు అన్నట్టుగా అన్నారు. సో మీరు ఫైట్ చేసిన తర్వాత ఎలాంటి మీకు ఫలితాలు కనిపిస్తున్నాయి ఇక్కడ?
అయితే మేము 2023 సంవత్సరం ఏంటంటే అసెంబ్లీ ఎన్నికల సందర్భం కన్నా ముందు ఇక్కడ నుంచి ఇదే రోడ్డు గుంతలమయం ఉండే. అయితే గుంతలు ఉన్నాయి, కనీసం స్కూల్ పిల్లలు నాకు 5-6 కాలనీ నుంచి ఇక్కడ నుంచి స్కూల్ బస్సులు పోతాయి, చాలా ఇబ్బంది పడుతుర్రు, నా అందుకని కింద పడుతుర్రు అని చెప్పేసి మేము అందరం కూడా ఈ కాలనీ, మా Sundarayya colony, Srirangapuram, Sri venture, appeal avenue, Sainath colony, ఆ కింద ఇందిరమ్మ కాలనీ, ఇవన్నీ కాలనీల అధ్యక్ష కార్యదర్శిని మేము అందరినీ కూడగట్టుకొని అందరు కూర్చొని ఇదే మన ఈ పద్మశాలి భవన్లో మీటింగ్ పెట్టి అందరం కలిసి ఏంటంటే ఎమ్మెల్యే గారిని కలుసుదాం, ముందు హరిద్వారంలో కలుద్దాం, హరిద్వారం కలిసిన తర్వాత అప్పుడు ఎమ్మెల్యేని కలిసి ఈ రోడ్డుకు కనీసం రోడ్డు ఈ సందర్భంగా చేస్తారనే ఉద్దేశంతో మేము అందరం కూడా కలిసి చేస్తే అది ఎన్నికల కోడ్ వచ్చింది. నైటు నైటు దాన్ని పోసిర్రు. పోసిన తర్వాత ఏంటంటే బ్లాక్ ఆ సందర్భంగా ఏం చేశారంటే హరిద్వార్ ఓటు స్కూప్ హై స్కూల్ ఉంటారు కదా, వాళ్ళు టోటల్గా ఏంటంటే ఇది ఓపెన్గా ఉన్న గుంతలమయ ఉన్న రోడ్లో మట్టి పోసిన దాన్ని నేర్పనీయకుండా చుట్టూ గుంతలు తీసి వాళ్ళను రౌడీలను పిలిపించి, మహిళా రౌడీలను పిలిపించి, మహిళలను మమ్మల్ని ఒక 17 మంది మీద మా శ్రీరంగపురం సుందరయ్య కాలనీ మా ప్రజల మీద కేసులు పెట్టిర్రు, భయభ్రాంతులకు గుంచేసిండ్రు. పోలీసు వాళ్ళు పోలీస్ స్టేషన్ కాడికి పోయినాము, అనేక రకాలుగా ఇబ్బంది పెట్టారు. అప్పుడు ఎన్నికల మూమెంట్లో ఆయన ఇప్పటిదాకా ఇంతకుముందు చెప్పిన మిత్రుడు చెప్పినట్టు ఏంటంటే ఈ స్కూప్స్ ఐస్ క్రీమ్ అనేది చాలా కోటీశ్వరులు అనేది తెలుసు. వాళ్ళు డబ్బులు ఇచ్చి పోలీసులను కానీ ఇంకెవరిని కానీ ఎవరినైనా మేనేజ్ చేసిర్రు. మా మీద అనేక దాడులు చేసిర్రు. 2 సార్లు దీన్ని కూడా ఈ గోడ కడితే కూడా కూలగొట్టినాం. కూలగొట్టిన తర్వాత ఒక కాంక్రీట్ సూట్ మనకు పెద్ద దిమ్మ టైప్ మొత్తం ఒక భీమ్ టైప్ ఒకటి పోసి ఈడికించి అందాక పోకుండా మనుషులకు పలగొడితే వీలు కాకుండా చేసి నిన్న 2 జీసీఎఫ్లు కూడా అర్ధ గంట గంట తిప్పల పడితే తప్ప ఈ రోడ్డు ఇది 3 గంటలు తప్ప తిప్పల పడితే తప్ప ఈ పరిస్థితి అంత గట్టి గట్టి చాలా నానా బీభత్సం. ఇక రోడ్డు ఎంత దగ్గర ఉంది ఈడికి కనిపిస్తే మేము వీడు ఉన్నామని పిలిస్తే వచ్చేది. ఏదైనా మనం ర్యాపిడో గల్లా ఏమైనా బుక్ చేసినా కనీసం ఇప్పుడు ఏదైనా బుక్ చేస్తే బుక్స్ కానీ ఇంకేతర కానీ ఏది బుక్ చేసినా కనీసం ఇంటికి చుట్టం వస్తే కూడా మేము ఇది దావత్ చేస్తాం, ఇటు రమ్మంటే ఇటుకే రావాలి, ఇది అడ్డం ఉంది, చుట్టూ ఎక్కడెక్కడ తిరిగి కూడా వచ్చే పరిస్థితి లేదు. మళ్ళీ మేము ఇంటికి తోలుకొచ్చుకునే పరిస్థితులు ఉన్నాయి. అంబులెన్స్ అసలు చాలా దుర్మార్గం. అంబులెన్స్ అంటే చచ్చిపోయిన దాఖలాలు ఉన్నాయి మా కాలనీలో. అయినా వాళ్ళ కనికరం రాలే. అనేక రకాల సందర్భాలు ఆయన కూడా కలిసాం, హరిద్వార్ ఈ యజమాని కూడా కలిసి రిక్వెస్ట్ చేసాం 2-3 దఫాలుగా. అయినా మమ్మల్ని లెక్క పెట్టకుండా అనేక రకాల ఇబ్బంది పెట్టిండు. ఈ హైడ్రా వచ్చిన తర్వాత వాస్తవానికి కూడా మేము ఏదంటే రిక్వెస్ట్ చేసి పోదామని చెప్పేసి ఉద్దేశంలో ఉన్నాం. ఎమ్మెల్యే గారిని కానీ మన మున్సిపల్ కమిషనర్ని కలిసాం, ఆర్డీఓని కలిసాం, అదేవిధంగా కలెక్టర్ని కూడా కలిసినాం. అయినా సాధ్యం కాలే. కాకపోగా ఏంటంటే రిక్వెస్ట్ చేసైనా సరే మేము అంత, ఎందుకంటే అన్ని కాలనీల ప్రజలు పేదోళ్ళు, ఇక్కడ మొత్తం పేదోళ్ళు ఎవరు తప్ప పెద్ద ఇది లేరు. ఇక్కడికి నుంచి వచ్చినా కూడా వాళ్ళు ఆ 100 గజాలు 200 గజాలు కట్టుకొని హైదరాబాద్లో బతున్న వాళ్ళే పేదోళ్ళు ఎవరు, వాళ్ళ పిల్లల చదువుల కోసం అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. అట్లాంటి అని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేసినా కొద్దిగా మా మీద దాడులు జరిగినాయి. హైడ్రా వచ్చిన తర్వాత వాస్తవానికి కూడా మొత్తం వాళ్ళతో పాటు కొంతమంది మహిళలు వెళ్ళారు. అంతకన్నా ముందు కూడా మేమంతా కూడా అన్ని కాలనీ అధ్యక్ష కార్యదర్శులు మేము అనేక రకాల స్ట్రగుల్ పడ్డాం. ఈ హైడ్రా వచ్చిన తర్వాత ఏంటంటే ఖచ్చితంగా దీని మీద స్టడీ చేసి రంగనాథ్ సార్ గారు పంపించి అన్ని గోడలని బద్దలు కొట్టి ఈ యొక్క మా అన్ని 5-6 కాలనీలకు మంచి పని చేసిందని చెప్పేసి ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా స్థానిక లీడర్లు కూడా ఎమ్మెల్యే గారు కానీ స్థానికంగా ఉన్న కౌన్సిలర్లు కానీ వీళ్ళు కూడా ఏంటంటే మాకు ఇప్పటికే సహకరించాలి. ఇంకా వీటికే అయిపోయిందని మేము అనుకోవడం లేదు. ఎందుకంటే ఏదో కూలగొట్టి రేపు ఆయన కోటీశ్వరుడు, రేపు కోర్టు కోతడా, స్టే తీసుకొస్తా, ఇంకేం చేస్తాడో మాకు తెలియదు. మేమంతా పేదోళ్ళం, మేమంటే పొద్దున్న లేస్తే పనికోసం తప్ప బతికే పరిస్థితి మాకు లేదు. కాబట్టి మీ మీడియా ద్వారా మేము చెప్పదలుచుకుంది అంటే ఈ లోకల్ లీడర్లు ఎమ్మెల్యే కానీ వాళ్ళు కానీ సహకరించి వెంటనే దీన్ని సీసీ రోడ్ వేసి మా ప్రజలకందరి మాకందరికీ వాళ్ళు చేస్తే వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేసుకుంటాం, వాళ్ళు ఏదైనా చేస్తామని చెప్పేసి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
ముఖ్యంగా మీడియా మిత్రులకు ప్రత్యేకించి ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ఇంత దూరం మా గురించి, మా కాలనీల గురించి వచ్చినందుకు. ఇక్కడ సుమారు 15,000 కుటుంబాలు ఉంటాయి, 10,000 కుటుంబాలు ఉంటాయి. ఇక్కడికి మాకు రోడ్డు లేక చాలా ఇబ్బందికరంగా ఉంది ఈ మధ్య కాలంలో. ఏదేమైనప్పటికీ కూడా నిన్న హరిద్వార్ సంబంధించి ఇక్కడ ఉన్న రోడ్డు కనీసం ఇక్కడ ఈ రోడ్డు ఇక్కడ ఉన్నటువంటి ఒక 10,000 కుటుంబాలకి ఆదర్శంగా ఉండే రోడ్డు. కనీసం 30 సంవత్సరాలు తర్వాత ఇక్కడ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గత 2006లో కాలనీ ఏర్పడింది. అప్పుడు కూడా మేము ఈ రోడ్డు అమ్మ తిరుగుతున్న వాళ్ళం. అయితే అప్పుడు కూడా బాగుండే. కానీ గత సంవత్సరంన్నర అయింది అప్పుడు ఎన్నికల శాసనసభ ఎన్నికల మధ్యలో ఆ ప్రాంతంలో ఎన్నికలు కూడా పడింది. ఎమ్మెల్యే దగ్గర పోతే మొరం పోపిస్తా అని చెప్పేసి మొరం పోపించేసి ఆ దానిలో ఆ ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి మేము ఆ రోడ్డును మళ్ళీ తీసుకులేకపోయినాం. ఇంకా పోలీసులు రావడం, వాళ్ళు ఇంకా ఉన్నోళ్ళు కాబట్టి పోలీసులను పెట్టి అది చేసేసారు. సరే, ఏదేమైనా అప్పుడు ఇప్పుడు ఉన్న శాసనసభ ఇప్పుడు మాకున్న ఎమ్మెల్యే నేను రోడ్డు వేపిస్తా అని చెప్పిండు. సరే, ఏదేమైనా మాకు ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఆయన ద్వారా, ఆ ఎమ్మెల్యే ద్వారా కానీ తర్వాత హైడ్రా ద్వారా కానీ మాకైతే ఇప్పుడైతే రోడ్డు ఓపెన్ చేశారు. ఇంకా మేము కూడా ఇప్పుడు ఎమ్మెల్యే చెప్పేది ఏంటంటే ఇప్పుడు మాకున్న స్థానిక ఎమ్మెల్యే మంచిరెడ్డి మల్రెడ్డి రంగారెడ్డి గారు మాకు ఇది ఓపెన్ చేయించన్నారు. సరే, ఏదేమైనా చేసి ఇప్పుడు మాకు సీసీ రోడ్డు వేస్తే ఆయనకు ధన్యవాదాలు చెప్తాం, మేము ఆయనకు రుణపడి ఉంటామని చెప్పేసి చూస్తున్నాం. ఇంకేదంటే పిల్లలకు మాకు పోవాలంటే స్కూళ్ళకి ఇబ్బంది అవుతుంది. ముందు రేపు నాడు వర్షం వచ్చిందనుకో చాలా విపరీతకరమైన బస్సులు రాలేవు, ఇక్కడికి బండ్లు రాలేవు. ఏదైనా ఇక్కడ నుంచి కార్మికులు పని పోవాలన్నా కూడా పని పోవాలనే పరిస్థితి.
తర్వాత చిల్లర వ్యాపారులు ఉంటారు, వాళ్ళు ఏదైనా పని చేసుకున్న పరిస్థితి. ఇలాంటిది కూడా మీరు గుర్తించి ఈ మధ్యకాలంలో మేము కూడా మా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో చాలా ఇబ్బంది పడి పోరాటం లాగా చేసినాం. అందరినీ ఒక జేసీని తయారు చేసుకొని అన్ని అఖిలపక్ష సమావేశంలాగా అందరిని కలుపుకొని కుటుంబ కుటుంబం తిరిగి రోడ్డు కోసం తిప్పలు పడడం. కొన్ని మహిళలందరూ కూడా చాలా మాతో పాటు వాళ్ళు కూడా ఇబ్బంది పడరు. కాబట్టి మీ మీడియా ద్వారా కూడా మాకు ఒక సహకరించి మాకు ఈ రోడ్డు వరకు సీసీ రోడ్డు వచ్చేందుకు కూడా మీరు కూడా మాతో ఉండి మాకు రోడ్డు ఏర్పాటు చేస్తారని మా ఎమ్మెల్యే ద్వారా కూడా మీరు మాట్లాడి మాకు ఎమ్మెల్యే ద్వారా అది ఎమ్మెల్యే ద్వారా కూడా మేము ఇలా పోతే మాకు సీసీ రోడ్డు వేపిస్తానని మాట ఇచ్చిండు. ఆయన కూడా మాకు సీసీ రోడ్డు వేస్తే మంచిగా ఉంటుంది. ఆయన పిలిపించిన మేము ధన్యవాదాలు చెప్పి ఆయనకు ఏదైనా సత్కారం కూడా మేము పెట్టుకున్నా చెప్పి సందర్భంగా చెప్తున్నాం. అందరికీ ధన్యవాదాలు.
సార్, మీ పేరు?
నా పేరు రాజు మేడం. మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు. రోడ్డు గురించి అయితే చాలా ఇబ్బంది పడ్డాం మేడం. మేమైతే చాలా అవస్థలైనాయి. రోడ్డు పర్మనెంట్ అవుతే అందరికీ ఈ ఇక్కడ ఉన్న జనాలు, స్థానిక జనాలకైతే చాలా హ్యాపీగా ఉంటుంది. కాకపోతే ఈ అంతా ఈ స్థలం ఎవరిదో కానీ మస్తు ఇబ్బంది పెట్టేసిండు. ఇంతకుముందు మేము మస్తు సార్లు పోరాటం చేసినాం కానీ ఏం చేయలేకపోయినాం. ఇప్పుడైతే అంతా జర కొంచెం తాత్కాలికంగా రోడ్డు కాకుండా పర్మనెంట్ సొల్యూషన్ అవుతే ఇంకా బాగుంటుందని అనుకుంటున్నాం మేడం. ఇంకా ఈ రాజకీయ నాయకులు ఎవరెవరు దీంట్లో ఇబ్బంది పెట్టిర్రు అనేది చాలా ఇబ్బందులు మేము చాలా ఫేస్ చేసినాము.
అంటే ఇక్కడ చుట్టూ మొత్తం 5-6 కాలనీల వరకు 10,000 మంది వరకు ఉన్నారు. చాలా మంది స్థానికులు కలిసి ఇచ్చినా కూడా అప్పట్లో జరగలేదు. ఇప్పుడు మాత్రం హైడ్రా ద్వారా జరిగింది అని అన్నారు కాబట్టి.
ఇప్పుడైతే హైడ్రా వల్ల హైడ్రాకి అయితే చాలా ధన్యవాదాలు అని చెప్పవచ్చు మేడం. ఈ రోడ్డు విషయంలో మాత్రము చాలా కష్టపడ్డాము. ఈ రోడ్లలో కోసము చాలా ఇబ్బందులు అయితే నైట్ పగులు చాలా ఇబ్బంది పడ్డాము, అవస్థలు అయితే పడ్డాము. కానీ ఇప్పుడైతే కొంచెం కొంచెం సంతోషంగా ఉంది మేడం. చాలా ధన్యవాదాలు అని చెప్పవచ్చు మేడం.
సో వ్యూయర్స్, ఇక్కడ ఉన్న శ్రీరంగపురి కాలనీ వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా మాట్లాడడం జరిగింది. హైడ్రా వచ్చిన తర్వాత వెళ్ళి కంప్లైంట్ చేసిన తర్వాత రంగనాథ్ సార్ దానికి పాజిటివ్గా రియాక్ట్ అయ్యి ఇక్కడ అధికారులను పంపించి చూపించడం కూడా జరిగింది. నా వెనకాల మీరు ఏదైతే విజువల్స్లో చూస్తున్నారో ఈ షెడ్ ఏదైతే ఉందో అది సదరు కంపెనీ వీరు చెప్తున్నటువంటి స్కూప్స్ ఐస్ క్రీమ్ కంపెనీ వారి షెడ్ మాత్రమే. ఇది పూర్తిగా తొలగించాలి అని చెప్పేసి ఇక్కడ స్థానికులు కూడా కోరుకుంటున్నారు. ఇది నిర్మాణించడం వల్లనే గత 2 ఏళ్లుగా ఇక్కడ రోడ్లు కూడా సరిగ్గా లేవు. ఎవరన్నా ఎక్కడికన్నా వెళ్ళాలంటే కూడా చుట్టూ తిరిగి వెళ్ళాల్సి వస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అయితే నిన్నటి రోజు ఏదైతే ఉందో ఆ రోజు ఇప్పుడు అధికారులు అందరూ వచ్చేసి ఇక్కడ హైడ్రా ఆఫీస్కి వెళ్ళి కలిసిన తర్వాత అధికారులు ఇక్కడికి వచ్చి చూసి నిజంగానే డాక్యుమెంట్స్ అవన్నీ కూడా రిఫర్ చేసి ఇవన్నీ కూడా కూల్చివేయడం జరిగింది. ఇక రోడ్లు కూడా మనం చూసుకుంటున్నాం, గుత్కల్ రోడ్తో మట్టి రోడ్డుతో ఉంది. గత 2022-23 ఈ టైం వరకు కూడా రోడ్లు అన్నీ కూడా అలాగే ఉన్నాయి. ఇక్కడ సీసీ రోడ్స్ అన్నది వస్తే మాకు కూడా కాస్త వెసులుబాటు కలిగించిన వాళ్ళు అవుతారు. అంబులెన్స్ రావడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. మేమందరం పని చేసుకొని బతుకునే వాళ్ళం. ఎక్కడో ఊర్ల నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడాలని చెప్పి మాకంటూ సొంతంగా మా కాళ్ళపైన మేము నిలబడి కష్టపడి ఇక్కడ మేము ఇల్లులు కట్టుకుంటే ఇట్లా దౌర్జన్యం చేసి మా పైన అనవసరంగా ఆడవాళ్ళపైన మహిళల పైన కూడా దౌర్జన్యాలు చేస్తున్నారు సదరు కంపెనీ వాళ్ళు. వాళ్ళపైన కూడా సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. ఇక్కడ సీసీ ఫుటేజ్ కూడా అన్నది రావాలి. అండ్ ఆల్సో రోడ్స్ కూడా అంతా గుత్కలు ఉన్నాయి కాబట్టి ఈ రోడ్ కూడా త్వరగా నీట్ గా, క్లీన్ గా, లైక్ డాంబర్ రోడ్ లాగా, సీసీ రోడ్ లాగా రావాలని కోరుకుంటున్నారు. ఇక్కడ స్థానికులుగా ఉన్నటువంటి ఎమ్మెల్యే కౌన్సిలర్స్ ని కూడా కలవడం జరిగింది. వారు కూడా మాట ఇవ్వడం జరిగింది. మరి స్థానికులు కోరుకున్నట్టుగా వీలైనంత తొందరగా ఇక్కడ సీసీ రోడేజ్ అనేది రావాలని చెప్పేసి Politikos టీం కూడా కోరుకుంటుంది. ఇప్పటి వరకు ఏదైతే సదరు కంపెనీ వీళ్ళపైన దౌర్జన్యం చేసిందో వాళ్ళపైన కూడా సీరియస్ యాక్షన్ తీసుకుంటే బాగుంటుందని చెప్పి ఇటు స్థానికులతో పాటు Politikos టీం కూడా కోరుకుంటుంది. సో ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ మోహన్తో Keerthana, Politikos reporting from Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.